శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. పురంజయ మహారాజు వారందరితో కూడా యుద్ధం చేయటం. పురంజయ మహారాజు యుద్ధంలోకి వచ్చిన వెంటనే ఆ రాజులందరూ కూడా ఎంతగానో కోపగించుకొని అస్త్రాలు, శస్త్రాలు, బాణాలు, గదలు, రోకళ్ళు ఇలా రకరకాలైన ఆయుధాలను తీసుకొని అతనితో యుద్ధం చేయటానికి ముందుకొచ్చారు. అంతలో కాంబోజ మహారాజు రథాన్ని ఎక్కి కవచాన్ని ధరించి ధనుర్బాణాలను తీసుకొని పురంజయుడి మీదకి మూడు వందల బాణాలు ఒక్కటేసారి వదిలేశారు. ఆ బాణాలు వచ్చి పురంజయుని యొక్క రథాన్ని తగిలాయి, అతని యొక్క గొడుగుకి కూడా తగిలాయి. తర్వాత కాంబోజ మహారాజు ఇంకొన్ని బాణాలను తీసుకొని పురంజయుని మీదకి విసిరేశారు. తర్వాత పురంజయుడు కోపగించుకున్నవాడై తన యొక్క పది బాణాలు తీసుకొని బ్రహ్మమంత్రంతో అభిమంత్రించి వాటిని కాంబోజ మహారాజు మీదకి విసిరేశారు. అవి కాంబోజ మహారాజు హృదయానికి తట్టుకున్నాయి. దానితో నెత్తురు ధారలే ప్రవహిస్తోంది. అయినా సరే ఆ కాంబోజ మహారాజు తన గుండెల్లోకి దిగిన బాణాలను బలవంతంగా చేత్తో బయటికి తీశారు. ఓ క్షత్రియ, విను, నీ బాణాలను నీకే తిరిగి ఇస్తున్నాను. నేను పరుల సొమ్ముని ఎప్పుడూ ఆశించను పురంజయ అంటూ ఆ బాణాలను తిరిగి పురంజయుని మీదకి విసిరేశాడు. ఆ బాణాల దెబ్బకి పురంజయుని యొక్క సారథి అలాగే ధనస్సు రెండూ కూడా తెగిపోయాయి. పురంజయుడు వెంటనే ఇంకొక ధనస్సుని తీసుకొని బాణాలను తీసుకొని కాంబోజ మహారాజు మీదకి వదులుతున్నారు. నీవు నేనిచ్చినవి నాకే ఇచ్చావు, నేనిప్పుడు నీకు ఇంకా ఇరవై బాణాలని ఇస్తున్నాను అని చెప్పి ఇంకొక ఇరవై బాణాలని పురంజయ మహారాజు కాంబోజ మహారాజు మీదకి వేశారు. ఆ బాణాల గురికి కాంబోజ మహారాజు హృదయం పగిలిపోయింది. అతని కవచమంతా ముక్కలు ముక్కలు అయిపోయింది. అతడు అక్కడే చనిపోయాడు. ఇలా భయంకరమైన యుద్ధం మొదలైంది. సైనికులందరూ కూడా హోరాహోరీగా యుద్ధం చేసుకుంటున్నారు. ఎంతోమంది శరీరాల నుంచి వారి తలలు వేరే పడిపోయాయి. ఎంతోమంది నిశ్చేష్టులైపోయారు. గుర్రాల నుంచి వాటి తోకలు వేరైపోయాయి. ఏనుగుల నుంచి వాటి తొండాలు వేరైపోయాయి. ఇలా చెప్పలేనంత భయంకరమైన ఘోరంగా యుద్ధం సాగుతోంది. ఈ దృశ్యాన్ని ఆకాశంలో నుంచి దేవతలందరూ కూడా వీక్షిస్తున్నారు. ఆ యుద్ధంలో కనీసం సూది దూరే సందు కూడా లేకుండా హోరాహోరీగా బాణపు వర్షం కురుస్తోంది. ఇలా చాలా రకాలైన బాణాలతో, ఖడ్గాలతో, ఇంకా ఎన్నో రకాలైన ఆయుధాలతో యుద్ధము భయంకరంగా మారింది. ఇలా ఉండగా ఆకాశంలో నుంచి చూస్తున్న అప్సరసలు చనిపోయిన తర్వాత స్వర్గంలోకి వచ్చాక ఇతడు నావాడు అని కొందరంటే, లేదు లేదు ఇతడు నావాడు అని ఇంకొందరంటున్నారు. యుద్ధంలో చనిపోయిన సైనికులంతా కూడా స్వర్గాన్ని చేరుకున్నారు. వారంతా కూడా ఆ దేవతా స్త్రీలతో కలిసి స్వర్గానికి వెళ్ళిపోయారు.
ఇలా ఇంకా చాలామంది కాంబోజ మహారాజులు, మరికొంతమంది మహారాజులు చాలా భయంకరమైన యుద్ధం చేస్తూ పురంజయుడు దగ్గరకు వచ్చారు. పురంజయును వారందరితో కూడా భయంకరమైన యుద్ధం చేశాడు. చాలాసేపు ఇలా యుద్ధం చేసినా సరే పురంజయుడి యొక్క సైన్యము వారి సైన్యం ముందు సరిపోలేదు. అతని బలము వారి ముందు సరిపోలేదు. అతడు ఓడిపోక తప్పలేదు. వెంటనే పురంజయుడు తన పరివారాన్ని అంతా తీసుకుని సాయంకాలంలోగా ఆ పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఆ రాజ్యానికి కొంచెం దూరంలో ఒక కుటీరం ఏర్పరచుకొని అక్కడే నివసిస్తున్నారు. యుద్ధభూమి అంతా కూడా రక్తముతోనూ మాంసములతోనూ పడిన కళేబరాలతోనూ నిండిపోయింది. వాటిని తినటానికి రాబందులు, గద్దలు, నక్కలు అక్కడ ఉన్నాయి. కాంబోజ మహారాజుకి పదమూడు అక్షౌహిణుల సైన్యం ఉంది. అందులో మూడు అక్షౌహిణుల సైన్యం మాత్రమే మరణించారు. పురంజయుడు తన యుద్ధంలో ఓడిపోవటానికి, శత్రురాజ్యాలకి తన రాజ్యం ఆక్రమించబడింది అని తలుచుకుని చాలా బాధపడుతున్నాడు. దీనికి ఏదైనా ఉపాయం తెలుసుకోవాలి, మళ్ళీ రాజ్యాన్ని గెలవాలి అనే ఆలోచనతో ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ రాజపురోహితుడైన సుశీలుడు అని ఆయన్ని కలిశారు. ఆయనకి జరిగిన విషయమంతా చెప్పి శరణోపాయం చెప్పమన్నారు. అప్పుడు ఆ పురోహితులు అంటున్నారు, నీవు శత్రువుల చేతిలో పడ్డ నీ రాజ్యాన్ని తిరిగి పొందాలి అన్నా, నీ శత్రువుల మీద విజయం సంపాదించాలి అన్నా కేవలం దీనికి ఒకే మార్గముంది. అది శ్రీహరిని సేవించటం. శ్రీమన్నారాయణుణ్ణి అర్చించటం వలన నీ పాపాలు నశించిపోయి నీకు విజయం లభిస్తుంది. ఇది కార్తీక మాసం, నిండు పౌర్ణమి, కృత్తికా నక్షత్రంతో కూడినది. ఈరోజు అసామాన్యమైనది. ఈ కాలంలో పువ్వులతో శ్రీహరిని పూజించాలి. విష్ణు సన్నిధిలో దీపాన్ని వెలిగించాలి. హరి ముందు గోవింద, నారాయణ అటువంటి నామాలను జపిస్తూ నాట్యం చేయాలి. కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారిని శ్రీహరి స్వయంగా కాపాడుతూ ఉంటారు. కార్తీక వ్రతాన్ని చేసిన వాని యొక్క పుణ్యం చెప్పటానికి ఎవ్వరి వల్ల వీలు కాదు. నీ అధర్మ ప్రవర్తన వల్లే నువ్వు నీ రాజ్యాన్ని కోల్పోవలసి వచ్చింది. నీ శత్రువుల చేతిలో ఓడిపోయావు. ఇకనైనా సద్బుద్ధి కలిగి ప్రవర్తించు, మంచివానిగా మారు, శ్రీహరిని సేవించటం మొదలుపెట్టు, కార్తీక వ్రతాన్ని ఆచరించు. కార్తీక వ్రతం వలన ఆయుష్, ఆరోగ్యం, సంపదలు, పుత్రులు, ధనధాన్యాభివృద్ధులు, జయము కలుగుతాయి. నా మాట నమ్ము, త్వరగా కార్తీక వ్రతాన్ని చెయ్యి అని ఉపదేశించారు. తర్వాత ఆ పురంజయ మహారాజు ఏం చేశారు? కార్తీక వ్రతాన్ని ఆచరించారా, లేకపోతే అలాగే ఉండిపోయారా? దీని గురించి మనం వివరంగా తెలుసుకోవాలి అంటే కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం గురించి తెలుసుకోవాలి. ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. రెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.